Sri Om sixty six News. Nellore జిల్లా కోవూరు మండలం షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకు ఆగిపోయిన జీతాలు. కార్మికులకు నేనున్నాను అండగా అంటున్న నెల్లూరు జిల్లా కోవూరు మండలం టీడీపీ శాసనసభ్యురాలు గౌరవనీయులైన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు.
నా పేరు Bitragunta Narayana, Kovur sugar factory union రిప్రజెంటేటివ్ని. పోతే కోవూరు షుగర్ ఫ్యాక్టరీ నెల్లూరు జిల్లాకి ఆణిముత్యం లాంటిది. అలాంటి ఫ్యాక్టరీ కొన్ని కారణాల వల్ల మూతపడిపోయింది. అది ఎక్కడో లేదు, నెల్లూరు నడిబొడ్డున నెల్లూరుకు ఆనుకొని ఉంది. రోడ్డు ప్రాంతంలోనే సుమారు నూట ఇరవై నాలుగు ఎకరాలు భూమి ఉంది. పోతే పోతే దాన్ని ఈ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు దారిని పోతా చూస్తూనే ఉన్నారు కానీ దాని గురించి పట్టించుకోలేదు. మేము కార్మికులు, కార్మిక సంఘాలు అయితే గత పదమూడు సంవత్సరాల నుంచి మాకు రావాల్సిన జీతాల కోసం తిరుగుతూనే, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. గత ప్రభుత్వంలో ఆరు ఫ్యాక్టరీలు నిలిపేసిన ఆరు ఫ్యాక్టరీలకి ప్రభుత్వం నూట ఎనిమిది కోట్లు డబ్బులు మంజూరు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఐదు ఫ్యాక్టరీలకి డబ్బులు ఇచ్చారు. ఒక్క కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకి ఇవ్వాల్సిన బకాయిలు మాత్రం ఇవ్వలేదు. దాని మీదట మేము ఎమ్మెల్యే గారికి, శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి గత కొన్ని రోజులుగా ఆమెకి మా మొర వినిపించుకున్నాము. మా మొరను ఆలకించి ఆమె గత అసెంబ్లీ సమావేశాల్లో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిలు, రైతుల షేరుధనం గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ప్రభుత్వం కూడా త్వరలోనే చేస్తామని చెప్పారు. ఆమె ప్రభుత్వంలో అసెంబ్లీలో మాట్లాడిన దానికి మా కార్మిక కార్మికుల తరఫున, కార్మిక సంఘాల తరఫున ఆమెకు మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మా సమస్యని, మా పేద కుటుంబాల సమస్యలని మీరు గుర్తుపెట్టుకొని క్రమ క్రమంగా తప్పకుండా మాకు తమరు మాటిచ్చారు. మా అదేవిధంగా మాకు రావాల్సిన బకాయిలు ఇప్పించవలసిందని ఆమెని మనసారా కో కార్మిక సంఘాలు, కార్మికులు కోరుకుంటున్నాం.